ఆసియాలోనే అతిపెద్ద గిరిజన జాతర మేడారం మహాజాతర నిర్వహణకు అట్టహాసంగా ఏర్పాట్లు చేస్తున్న telangana రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు మహాజాతర నిర్వహణ కోసం నూతనంగా ఉత్సవ కమిటీని నియమించింది. నూతన కమిటీ ప్రమాణ స్వీకారం దిగ్విజయంగా జరిగింది. తాడ్వాయి మండలం కామరం గ్రామానికి చెందిన ఆదివాసీ నాయకుడు అర్రెం లచ్చుపటేల్ను ఉత్సవ కమిటీ చైర్మన్గా నియమించారు. చైర్మన్తో పాటు పద్నాలుగు మంది కమిటీ సభ్యులతో ఉత్సవ కమిటీని దేవాదాయ శాఖ ప్రకటించింది. ఆసియాలోనే అతిపెద్ద గిరిజన జాతర నిర్వహణ కోసం నూతనంగా నియామకమైన కమిటీ చైర్మన్తో సహా పద్నాలుగు మంది సభ్యులు సమ్మక్క సారక్క దేవతల సన్నిధిలో ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం బాధ్యతలు స్వీకరించారు. మంత్రి seethakka సమక్షంలో వారంతా బాధ్యతలు స్వీకరించి ప్రమాణం చేశారు. జాతర నిర్వహణలో మా వంతు పాత్ర పోషిస్తామని ప్రమాణం చేశారు. ఉత్సవ కమిటీలో గిరిజన గిరిజనేతరులకు అవకాశం కల్పించిన మంత్రి seethakka పార్టీలకతీతంగా జాతర విజయవంతంలో భాగస్వామ్యం కావాలని కోరారు. ఉత్సవ కమిటీ నియామకాన్ని రాజకీయం చేయవద్దని విజ్ఞప్తి చేశారు.